మీరు 10 లక్షలు బాకీ పెట్టినప్పుడు మంచిగా రావాలి కదా.
ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు వద్దు అని. అంటే ప్రభుత్వ ఉద్యోగం అంటే అది సమంజసం కూడా కాదు. ఎందుకంటే ప్రపంచంలో మన ఆయుష్ తీరుతుంది కానీ ఆశలు ఎన్ని స్టోర్లు పెడుతున్నాడు, ఎన్ని షోరూమ్లు పెడుతున్నాడు, బతకడానికి అన్ని అవసరమా? ఒక సరిపోతుంది పెళ్ళం పిల్లలు బతకడానికి. అంటే మనిషికి ఆశ ఏం చావదు. ఎంత సంపాదించినా అది ఆశ పెరుగుతూనే ఉంటుంది. ఒక కోరిక, అరే ఈ ఆపద వచ్చిందంటే ఆ ఆపద నుంచి ఇంకో ఆపద పోతాం. సమస్యలు ఎప్పుడు తీరవు. మనకి ఎంత ఇచ్చినా తక్కువే. ఇప్పుడు మేమున్న నాకు నా ఆశ కూడా ఏం చచ్చిపోదు. తీరిపోయింది. ఏం చెప్పండి, అవునా కదా?
సాగులేని భూమికి రైతు బంధు ఇవ్వాలి. ఇంకోటి, రైతులు IT కింద పే చేస్తే వాళ్ళకు ఇవ్వాలని నిర్ణయించింది.
IT pay చేసినప్పటికీ వాళ్ళకు రైతు బంధు వర్తింపజేయాలి. రాష్ట్రం ఇట్లా రాయి.
ప్రభుత్వ ఉద్యోగులకు రైతు బంధు ఇవ్వవద్దు. ఇంకోటి, 5 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలని 18 మంది తీర్మానించారు. 10 ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలని 6 మంది తీర్మానించారు. పాత పద్ధతిలో రైతు బంధు ఇవ్వవద్దని 28 మంది ఏకగ్రీవంగా తీర్మానించడం.
28 కాకుండా
సాగులో ఉన్న భూమి మాత్రమే ఇవ్వాలి.
అది అసలు మ్యాటర్ ఇది ఇవ్వాలా?
అది
దానికి సంబంధం లేదు.
రేషన్ కార్డు సంబంధం
రేషన్ కార్డు సంబంధం లేదు. రేషన్ కార్డు ఉన్నంత లేకున్నంత దానికి సంబంధం లేదు. రేషన్ కార్డు సంబంధం లేదు.
మీకు నిజామాబాద్ జిల్లాలో సొసైటీలో బాగున్నాయని చెప్తున్నావు కదా, ఇంత పెద్ద సారు నువ్వు పత్రిక విలేకరు చెప్పండి, ఏ ఏ సొసైటీ ఎంత బాగున్నదో పత్రిక విలేకరు చెప్పండి.
నిన్ననే
ఆ చైర్మన్ నోట్ అడుగుతారు.
డీసీ ఆఫీస్లో మరి విలేకరులు కూడా తెలిసే ఉంటది.
చెప్పండి. చెప్పండి.
ఒక సొసైటీ 25 లక్షల పైన బాకీ ఉంటే వాళ్ళు కేసు ఫైల్ చేశారు.
చేస్తారు సార్, మీరు అధికారులు ఉన్నారు, మీ చేత చేయాల పని. కక్పియాల, పైసలు కక్పియాల.
కేసీఆర్ మీద చేసిర్రు సార్.
అందుకే మీరు ఎంసీ మీటింగ్లు ఉంటాయిగా మీకు, ఎంసీ జీబీ, మీరందరూ రైతులే కదా.
అవును.
ఇప్పుడు ఎంసీ మీటింగ్ జీబీ మీటింగ్ పెట్టినప్పుడు మీ సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలు ఇప్పుడు ఎరువులు వస్తలేవు.
మీరే అంటారు నిజామాబాద్ తెలియదంటే అంటారు, మరి నిజామాబాద్ బాకీ ఉన్నాయి, లక్షల బాకీ ఉన్నాయి అంటారు.
నీ లెక్క మన లెక్కలే అడిగిరట. మీరు ఒక్కటన్నా వింటలేరు. నేను ఏం చెప్పాను ఆ విషయం కూడా చెప్పిన. అందుకే నిన్న ఒక్కరోజునే నాకు విషయం తెలిసి
ఈరోజు సమావేశం లెక్కనే
అంటే ఏం వింటాం?
మార్కెట్
మీరు అడిగిన దానికి సమాధానమే చెప్తలేరు కదా.
మార్కెట్ ఇంతకుముందు ఉద్ధరిచ్చేది. సొసైటీలు కొన్ని చేసేసారు. ఇప్పుడు నేను నువ్వు నలుగురు ఉన్నాము, మనం ఓ దగ్గరికి పోతాము, ఎగ్గొడితే ఏమైతే నలుగురి మీద చెడప అరే ఉద్ధరిస్తే ప్రాబ్లం అని.
ఎవరికి ఇస్తారు సార్ ఉద్దర?
సొసైటీ
సొసైటీకి రైతులే
సార్ ఇచ్చిర్రు. మందు సొసైటీలో ఉందా, రైతులకు అమ్మిండ్రా?
సొసైటీ అమ్మిండ్రు, జీతాలు
మరి అమ్మి
మీరు దానికి దీనికి లింక్ పెట్టకండి. బాకీకి రైతులకు లింక్ పెట్టకండి సార్ మీరు దయచేసి.
ఏటి వాడే సంతకం
సొసైటీలకు ఇస్తలేరు. అది
మరి ఎట్లా? ఒకటి మాట్లాడితే ఒకటి మాట్లాడితే ఎట్లా సార్ మీరు?
హాజరైనది పెట్టమను.
బ్యాంకు లాభం పొందాలని నష్టం.
సొసైటీ లాభం
మనం బాడీ తీసుకోవాలంటే 20 లక్షలు అప్పు ఉన్నది.
ఆ సొసైటీ లాభం ఏందో, మీరు చేసే దందా ఏందో, ఏది నడుస్తలేదు. వచ్చినప్పుడు వస్తున్నాయి, పోయినప్పుడు మళ్ళీ పొరుగు ఊర్లో పంట పోవుడే ఉంది.
4 రోజుల నుంచి గట్టిగా అడిగితే
మీకు రైతులే అడగాలి బాకీ కూడా మీరు అందరూ తీర్మానం చేయరు కదా.
తీర్మానం ఏమని
పాత బాకీ వసూలు చేయాలని మీరు డైరెక్టర్ ఎన్నిక ఇచ్చాం మీ 13 మందిని. ఆ?
జీతాలు ఇస్తారా?
రైతులు వచ్చి మీ బాకీ వసూలు చేయాలా?
వాళ్ళకి జీతం ఇస్తారు.
అరే మరి ఏం మాట్లాడతారు? ఏం కథ అర్థం కాదు. ఆ? సభ ఇప్పుడు మీ డైరెక్టర్లు మీరు వసూలు చేయాలా?
ఇప్పుడు విషయం
అరే గదంకి దీనికి దీనికి దానికి లెక్క కొడతారు ఏంది? ఆ మోకాలకు బోడి గుండుకు.
చెప్తే
రైతులకు సంతోషం.
ఏం లేదు, ఆ యూరియా అన్ని ఎప్పుడు వేస్ట్, పని వేస్ట్.
యూరియా ఎత్తారు సార్. వారం రోజులైతే పొలం ఎత్తారు సార్, పొలం ఎత్తారు, వాడికి మందు
మీటింగ్ ఎందుకు? ఎట్లా ఏది పాస్ అవుతుంది చెప్పురు కదా. ఇప్పుడు మేము ఏదో అట్లా సార్, మేము ఏదో ఇప్పుడు మేము సూచన సలహా సూచన ఇచ్చిపోతాం. రేపు వాళ్ళు వీకులు ఆడుకుంటారు, అయితే లేదు. ఏది చేస్తారు చెప్పండి.
రైతు బంధు, రైతు భరోసా అయిపోయింది.
మా సమస్య ఏమున్నది సార్? ఇప్పుడు రుణాలా ఇస్తలేరు. దీంట్లో ఒకటి వచ్చేది ఏమున్నది? సంస్థ ద్వారా రైతులకు సకాలంలో ఫర్టిలైజర్స్. పక్క సొసైటీలో లోడ్ కాగానే లోడ్ ఎట్లా వస్తుంది? మీ దగ్గర ఎందుకు రాదు? రికార్డులు ఎందుకు పోగేసుకుంటారు?
పట్టుపరమస్తున్నాయి.
టెన్షన్ ఎందుకంటే మీరే కదా టెన్షన్ లేపింది, మీరే కదా. మీరేం చేస్తుర్రు? ఆ?
పెడతాడు ఈ అడుగు మందు కోళ్ళు ఆట పెడతారు.
ఆడిచ్చిండు, ఇప్పుడు మనకు డీలర్ ఇచ్చినోడు ఇచ్చిండు.
నువ్వు అన్నది వాస్తవంగా కంపెనీ వాడు వాడు పేరు చెప్పాడు.
కంపెనోడు
డీలర్ వాడు అప్పుడు
యూరియాకు లింక్ అడుగు మందుకు లింక్ ఎట్లా తెచ్చినావు?
లింక్ పెట్టొద్దని
ఇచ్చిండు.
వాడిచ్చుడు వెనకకెళ్ళే ఈ కంపెనీ ఏంది, ఈ మందు ఏంది?
మంది
ఇటు మందు ఏమమ్ముతాడు?
ఇప్పుడు మనకి అడుగు మందు అమ్ముతామంటేనే యూరియాది లింక్ ఇచ్చిండు దానికి.
నువ్వు అన్నది కరెక్ట్. అడి కంపెనీ పేరు చెప్పు, డీలర్ అని మేము అడుగుతామని పదిసార్లు చెప్పినాం.
డబ్బులు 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 మందు
లేకపోతేనేమో ఉద్దరు ఇప్పుడు ఆడు ఉద్ధరిస్తున్నాడు.
అడుగుతారు పోయి రైతులకు సకాలంలో ఎరువులు ఉండవలసిన బాధ్యత మన సొసైటీ.
మీరు వీకులు ఆడుకున్నాడికే టైం సరిపోతలేదు. రైతుల గురించి ఆలోచించి ఆడికి పాలక వర్గం.
అశోక్ బాబు సార్, మీరు మీది?
నేను ప్రత్యేక జనరల్ బాడీ కోసం.
ఏం లేదు, మేము కూడా అనేది ఏమున్నది చైర్మన్ సార్, రైతులకు సకాలంలో ఎరువులు ప్రాబ్లం ఉంటుంది, రైతులు సాల్వ్ చేసుకోవాలి. కానీ అలా మీదకి మనం మీద నెట్టేసుకుంటే అది వికారం అవుతుంది. ఇప్పుడు గౌరెడ్డి నువ్వు తీసుకోపోలేదు అనేది వాస్తవం.
ఏది?
నువ్వు నీకు అడిగినప్పుడు లేకుండొచ్చు, కాదంటలేదు. మొన్నటి దాకైతే అమ్మినాం, ఒక్కొక్కరు 20 వేసుకున్నారు, 15 వేసుకున్నారు.
ఎన్నిసార్లు ఏడాదిలో ఎన్నిసార్లు ఉంటుంది?
వాళ్ళు నువ్వు ఎప్పుడు వచ్చినావు?
ఏది?
నువ్వు మాట్లాడుతున్నారు కదా.
అడుగు మీ
మరి లిమిట్ పెట్టుకోరు.
అన్ సీజన్ ఉన్నది, అన్ సీజన్ ఉన్నది. ఏ సీజన్ లో దొరుకుతలేదు మందు.
పెట్టుకోరు ఐదు.
ఎన్ని పెట్టుకున్నారు కాదు, ఎన్ని ఎకరాల వ్యవసాయం ఉన్నది, ఎన్ని సంచులు తగ్గుతున్నాయి మనకి, అది తయారు చేసుకోవాలి.
నువ్వు అన్నది వాస్తవమే మోహనన్న. ఒక్కొక్కరు 15 20 సంచులు వేసుకుని నిండా పెట్టుకున్నాం కదా. నేను
20 కాదు, 50 50 పడతాయి. 50 పట్టాడు, 20 వేసుకున్నాడు. ఇప్పటి మందం మళ్ళీ వస్తుంది కదా అని 50 పడతాయి ఒక్కొక్కడికి, 20 వేసుకున్నాడు. అందరికి కావాలని.
రాసుకో. ఇప్పుడు రైతుల సమస్యలు కూడా మనము ఎరువు సకాలంలో ఇవ్వాల్సిన బాధ్యత మనది.
మీ దగ్గర లేకపోతే మనిషికి 10-20 వేలు ఇస్తామని కూడా చెప్పినాం.
వాళ్ళకిస్తావు.
వాళ్ళకి ఇస్తారు, ఆ సంఘంకి ఇస్తారు, కట్టి తెప్పిమన్నాం నెట్ కట్టాలంటే.
పెట్టి తెప్పి కదా నీ సంఘంలోకి వెళ్ళి. ఎందుకంటారు? నేను కూడా అడక తింటున్నాడు.
ఎందుకు అడక తింటారు?
నువ్వు ఆ మాటలే మాట్లాడు కదా.
మళ్ళీ మాట్లాడకంటాడు.
ఏ కాలంలో ఇచ్చారు?
రైతులమన్నా.
ఏ సొసైటీకి ఇచ్చినావు?
ఏ సొసైటీకి?
నిన్న ఎప్పుడు ఇచ్చారు?
ఎప్పుడు ఇవ్వలేదు.
ఆ మాటలు మాట్లాడకు.
ఎప్పుడు? ఇన్నేళ్ళు లేదు మందు.
నువ్వు మాట్లాడని మాట్లాడు.
లేదన్న మందు.
నీకు లేదని నేను ఒప్పుకుంటాం. ఆగు, నువ్వు ఆయన మాట్లాడుతుండు. ఆయన మాట పరిగణలోకి తీసుకొని ఆయన ఒక ఏడి కానీ పై ఆఫీసర్లకు మాట్లాడండి. నెల కూడా మేము పాలకవర్గం అంటాం.
ఎప్పుడు ఏది పడుతుందో ఆయన
ఇప్పుడు యూరియా ఉన్నది, సొసైటీలలో వస్తుంది, షార్టేజ్ ఏం లేదు. వేరే దగ్గరికి ఎక్కడ ఎట్లా వస్తుంది? మార్కెట్ నుంచి వస్తుంది. మార్కెట్ నుంచి ఎందుకు వస్తుంది? వాళ్ళ దగ్గర అప్పులు లేవు, వాళ్ళు క్లియర్ ఉన్నారు, అప్పులు ఏమి పెండింగ్ లేవు. దాని ప్రకారము ఎక్కడ కావాలంటే అక్కడ దాని ప్రకారం అంటే అవసరం ఉన్న మేరకు దాన్ని కూడా అన్ని శాస్త్రయుతంగా ఎంత అవసరం ఉంది ఏందో దాని ప్రకారం చూసుకొని ఇస్తున్నాం. అయితే మన దగ్గరికి వచ్చేసరికి మార్కెట్ నుంచి రావట్లేదు, ఎందుకంటే దానికి అప్పు ఉంది. ఇట్లా మన దగ్గరనే కొంత ఉన్నది. అట్లా అన్ని సొసైటీలో అప్పు ఉన్నాయి. అప్పు ఎక్కడెక్కడ ఉందో వాళ్ళకు ఇట్లా ఉందని చెప్పేసి మార్కెట్ మీరు డైరెక్ట్ గా నెట్ ద్వారానే ఇవ్వడం అనేది నెట్ ద్వారానే అట్లా అది ఎప్పుడైతే బాకీ పోతుందో అప్పుడే వస్తుంది.
తీసుకున్నాం కానీ పోయినసారి 15 లక్షలు కట్టినా లేదా?
అది ఎందుకు బాకీ అయిందో ఏందో మీరు సొసైటీలో అడిగి లెక్కలు చూసుకొని మీటింగ్ ఉన్నప్పుడు అట్లా అడిగి ఏదో క్లియర్ చేసుకోండి. నేను చెప్పేది ఇబ్బంది కాదు. ఆయన క్వశ్చన్ అడిగిన దానికి నేను చెప్తా. నేను మాట్లాడుతున్నా,
గంగా కుర్చీసుకురా ఇట్లా.
నేను అంటే మూడు లారీ అంటే మనకు గవర్నమెంట్ నుంచి ఎప్పుడు బంద్ అయింది, మార్కెట్ నుంచి బంద్ అయింది. ఆ బాకీ తీరాలి. ఆ బాకీ తీరాలంటే ఏం చేయాలి, ఎట్లా అప్పు అయింది అనేది మీరు మీటింగ్ ఉన్నప్పుడు వచ్చి మాట్లాడుకోండి.
పోయినసారి 15 లక్షలు కట్టినాం. ఆ మాట కూడా చెప్పండి మీరు. మన మాట మీద నెట్టెత్తురు.
లేదు.
పోయినపాటి బాకీ వేసింది 15 లక్షలు కట్టిరా లేదా?
అట్లా అది ఎప్పుడైతే బాకీ పోతుందో అప్పుడే వస్తుంది. అది ఎందుకు బాకీ అయిందో ఏందో మీరు సొసైటీలో అడిగి లెక్కలు చూసుకొని మీటింగ్ ఉన్నప్పుడు అట్లా అడిగి ఏదో క్లియర్ చేసుకోండి. నేను చెప్పేది ఇబ్బంది కాదు. ఆయన క్వశ్చన్ అడిగిన దానికి నేను చెప్తా. నేను మాట్లాడుతున్నా,
గంగా కుర్చీసుకురా ఇట్లా.
నేను అంటే మూడు లారీ అంటే మనకు గవర్నమెంట్ నుంచి ఎప్పుడు బంద్ అయింది, మార్కెట్ నుంచి బంద్ అయింది. ఆ బాకీ తీరాలి. ఆ బాకీ తీరాలంటే ఏం చేయాలి, ఎట్లా అప్పు అయింది అనేది మీరు మీటింగ్ ఉన్నప్పుడు వచ్చి మాట్లాడుకోండి.
పోయినసారి 15 లక్షలు కట్టినాం. ఆ మాట కూడా చెప్పండి మీరు. మన మాట మీద నెట్టెత్తురు.
లేదు.
పోయినపాటి బాకీ వేసింది 15 లక్షలు కట్టిరా లేదా?
అదే ఎవరు కట్టిర్రు, ఎప్పటి నుంచి బాకీ ఉంది చూసి మీరు మాట్లాడుకోండి.
ఏ సంజు? అది మాకు సంబంధమా? ఆ విషయం కూడా తెలియదు కదా, ఎందుకోసం బాకీ అయింది అనేది కూడా తెలియదు. ఆ బాకీ విషయంలో ఇంత బాకీ ఉందంటే మనకి ఏదైతే మీదైతే ఏదైతే వడ్లు ఇచ్చిరో దాని నుంచే కట్ అవుతున్నది. ఆ మాట చెప్పాలి కదా. ఇప్పుడు బాకీ ఉన్నది తీసుకొస్తానని చైర్మన్ చెప్తున్నాం.
ఎంత జరుగుతుంది అది మీరు మీటింగ్ వచ్చి అడిగే బాధ్యత మీది. సొసైటీ అది రైతులుగా మీది బాధ్యత అది.
మందు టైంకు ఉన్నదనుకో
సొసైటీ లెక్కలు అడగాలి.
ఉండాల బాధ్యత. ఉండాల
ఇప్పుడు మొన్న 3 ఎట్లా వచ్చిందే? నేను
అరే పోయినసారి బాకీ ఎందుకు తెచ్చిర్రు బాయ్?
అరే మొన్న
పోయినసారి బాకీ చెప్పు. పోయిన వాడిది.
మొన్న యూరియా ఎందుకున్నది? మొన్న ఎందుకు?
ఈడ మనసులు తెప్పించి కట్టి పెట్టాడు.
బాకీ వాళ్ళు చేసింది మీకు తెలియదు మరి. మేము చేసింది కాదు.
ఐదేళ్ళ ఏం చేసినావు? ఐదేళ్ళ ముందు ఏం చేసినావు అన్న? ఐదేళ్ళ ముందు ఏం చేసినావు?
ఏయ్, నువ్వు ఊపుకోకు.
పోయినసారి బాకీ
తమాషా.
ఎవడిని మీకు?
ఏయ్, మాట్లాడే, మాకు నకరాలు చెప్తున్నా.
నేను చెప్తా.
ఏ, అవులే, అవులే.
అదే, అదే,
నువ్వు మళ్ళా ఇంకా మాట్లాడుతున్నావు. వాళ్ళందరూ మాట్లాడితే మళ్ళీ వస్తా కాదు అని.
నువ్వు పార్టీ ఫీలింగ్ మాట్లాడకు. పార్టీ ఫీలింగ్ మాట్లాడకు. నువ్వు పార్టీ ఫీలింగ్ ఎందుకు తీసుకొస్తావు? నువ్వు పార్టీ ఫీలింగ్ ఎందుకు తీసుకొస్తావు? రాజకీయం ఎందుకు మాట్లాడతావు?
మంది ఏమంటే మీరు మీరు కూర్చోడుకొని పోతారు. ఇప్పుడు ఏమో కథలు తెగుతున్నావా?
పార్టీ ఫీలింగ్ తీసుకొస్తావు నువ్వు.
యూరియా ఇచ్చి పడేయ్.
పోయిన వాడి 14 లక్షలు కట్టాం మేము. ఒక మాట చెప్పాలా నీకు? 14 లక్షలు కట్టావా? వాడు చూపిస్తా ఆదు నీ మధ్యలో చూపిస్తా ఆదు. నువ్వు చూపిస్తావా?
ఎన్ని
బాకీ ఉంటే
బాగుంటే బాగున్న పాలక వర్గం ఒక్కనాడు కూడా మనసు లేకుండా
అన్ని దొంగ పంచులు కాదు.
చూపిగా.
అవులే కాదు, పీకేదానికంటే
మరి
అరే మళ్ళా నువ్వు ఎదుటోళ్ళు అనాలి. నువ్వు రాజకీయ కక్షతో ఎందుకు పోయి నీకు పొలిటికల్ కక్ష ఎందుకు నీకు?
చేయకుండా రిజైన్ చేయి.
ఓలు నువ్వు రిజైన్ చేయి.
నువ్వు రిజైన్ చేయి. నువ్వు మా దగ్గర అసలు రిజైన్ చేసి
మేము బాధాపు చెప్తున్నాం కదా సమాధానం. పారిపోతలేం మేము, పారిపోతలేం. పార్టీ ఫీలింగ్ చెప్తున్నాం,
అదే దొంగ
ఎంతైనా ఏం బిక్తుర్రా నేను?
మేము బాధాపు చెప్తున్నాం, బాధాపు చెప్తున్నాం సమాధానం. నువ్వు
18 లక్షలు మీరు కట్టిన పైసలు యాడికెళ్ళి వచ్చినాయి?
జాడమ్మినే కదా, జాడమ్మినే కదా, రైతులే కదా, రైతులు కట్టి రైతులే కట్టి సాలరీ నీళ్ళం కదా.
బోల్ అమ్మిన రవి, రైతులు అమ్మిండ్రు. ఇప్పుడు బాకీ వాళ్ళకు ఉన్నది బాకీ.
పోలేదు ఇలా సాలరీ నీళ్ళకనే కట్టాం కదా, అవి సాలరీలో డ్యూ ఉంటేనే
అవు బాయ్, పాలకవర్గంలో బాకీ ఉన్నది, వచ్చిన ఆమ్దాని ఉన్నది, మీ దగ్గర వచ్చినాయి కట్టిరు.
బాగా ఓళ్ళు వేసారు అది మేము
దానికి మీరు చేసిన ఘనకార్యం ఏమున్నది గొప్పగా?
బాయిలలో
అగ్ని మందులు అన్నప్పుడు మరి పైసలు ఎటుపోయినాయి?
రూపాయి అవినీతి ఉంటే యూపీ ఉన్నది.
ఆ పైసలు ఎటుపోయినాయి? ఇంతకుముందు మెసేజ్ పెట్టినప్పుడు మరి 14 లక్షల గురించి ఒక్కరు కూడా మాట్లాడుతుంది. మీ బాడేది, మీ బాడేది, మీ బాడీ ఫస్ట్ కూర్చున్నారు, ఫస్ట్ అందరు కూర్చున్నారు, జనరల్ బాడీ
ఆ పనకు తెలియదు, బాడీ జనరల్ బాడీలో ప్రెసిడెంట్ చెప్తాడు, ప్రెసిడెంట్ చెప్తాడు జనరల్ బాడీలో.
మీ బాడేది, మీ బాడేది. అదే ప్రెసిడెంట్ మీ బాడీ ఏం చనిపోయింది జనరల్ బాడీ బాడీ ఉండాలి కదా, అందరు ఉండి మాట్లాడాలా?
అన్నానికి చేసినా మేము
వైపాలు ఆ మాట అంటేనే నేను
పీకలానికి రాలే మేము, ఏ కాలానికి వచ్చినాము? నువ్వు పీకలానికి
చైర్మన్ దగ్గర
మేము
మేము
నువ్వు
టీఎస్ ఉంటాయి, అన్ని ఉంటాయి.
ఏ కాదు, ఏ నిమ్మతి, అంతకుముందు సభ ఎట్లా జరిగింది? నువ్వు వచ్చినా ఎట్లా జరిగింది? అదంతా లేరా? నువ్వు 18 లక్షలు కట్టే సప్లై సప్లై అంటే నీకు అలానే ఎందుకు?
అరే చెప్పాలి నాతో అది కట్టింది అశోక్, చెప్పాలి నాతో మనం కట్టింది ధాన్యాలు ఇప్పుడు రైతుల సకాలంలో
మేము బాకోసం వచ్చినామా? మేము బాకోసం వచ్చినామా? మరి అట్లా మాట్లాడతావు.
సమాధానం చెప్తారు.
ఎరువులు వస్తలేవు, పైసలు అట్లున్నామని
ఆ సంబంధం లేని మ్యాటరు. ఏ
నువ్వు అవి ఇవి అనొద్దు, పీకలాగే
కట్టలేదు.
నిమ్మతి, నువ్వు ఆగు.
కదా పీకి చూపెడతారు.
ఆ 18 లక్షల సంబంధం లేని మ్యాటరు. మేము వచ్చింది దేనికోసం?
యూరియా యూరియా ఎందుకు వచ్చింది?
గుద్ద గుద్ద నువ్వు చక్కగా మాట్లాడితే దేనికి వస్తుండే?
బియ్యం ఎందుకు వచ్చింది? బాగున్నాయి.
ఇప్పటికే కూకునే లేదా
బియ్యం ఎందుకు వచ్చింది? అని గుద్దల పొలాలు పెట్టడానికి కాకుండా బియ్యం ఎందుకు వచ్చింది?
ఓలు నువ్వెందుకు లేస్తావు బాగా?
బాగున్నాయి కదా.
నువ్వు పీకలాగానికి చేసినావు, నువ్వు పీకలాగానికి చెప్పదు, నీకు పీకలాగానికి వస్తుంది.
పేద రైతులు లేరా? పేద రైతులు లేరా? నువ్వు అడిగిన సమాధానం చెప్పు.
బాగా పీకినది అందరి, నువ్వు బాగా పీకిన అయితే అందరి,
నీకు కూడా మేము చైర్మన్
నువ్వు ఉంటే నీ పీక్కుంటే నీవు ఉంచుకో.
నువ్వు పీకిన ఇప్పటిదాకా నువ్వేం నేను మాట్లాడినావు?
ఆ మాట ఎందుకు మాట్లాడతావు? అనవసరంగా మాట ధర పట్టుకోదు.
గుద్దల పుల్ల పెట్టుకొని కూకుండా చెప్పేటోళ్ళు సమాధానం చెప్తారు.
ఉన్నాం అన్నా, అడిగిన మాట సమాధానం చెప్తాం.
నువ్వేం
నువ్వేం చైర్మన్ కావు, వైస్ చైర్మన్ కావు,
పీకరు కాదు నువ్వు.
ఆడ కూర్చో, మైపాల్, ఆడ కూర్చో, కూర్చో, ఆడ కూర్చో.
నువ్వేం తెప్పిస్తాడు కావు.
విషయంలో రైతుల అభిప్రాయాలు తెలుసుకోవడానికి నన్ను ప్రత్యేక అధికారిగా ఈ సంఘానికి వచ్చేయండి జరిగింది. అంటే ప్రత్యేక మహాజన సభలు నిర్వహించి ప్రజల అంటే రైతుల అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో వాటి మినిట్స్లో మేము రాసుకొని ఏదైతే రైతుల అభిప్రాయాలు ఉంటే వాటిని మేము ఇక్కడ డీసీఓ గారికి ఇవ్వడం జరుగుతుంది.
చెప్తున్నా, 3 సార్లు మీటింగ్ ఎన్నిసార్లు జరిగింది?
డీసీఓ గారు ఇవన్నీ కన్సాలిడేట్ చేసి మన ప్రభుత్వానికి సమర్పించడం జరుగుతుంది.
బాడీ ఉంటుందా? బాడీ ఉంటే కదా మనం ఏమైనా మాట్లాడేది.
ఆ విధంగా మేము ప్రత్యేక అధికారులు రోజుకు ఈ నిజామాబాద్ జిల్లాలో మొత్తం 89 సొసైటీలు ఉన్నాయి.
ఫస్ట్ బాడీ ఉండాలా? బాడీ ఉన్నాక మాట్లాడతాం. బాడీ లేకుండా మేము మొదలు మాట్లాడాలా?
ప్రతిరోజు ఒక్కొక్క అధికారి, ప్రత్యేక అధికారి 3 సొసైటీలను సందర్శించి రైతులతోటి ప్రత్యేక సమావేశాలు అంటే జనరల్ బాడీ మీటింగ్స్ కండక్ట్ ఈ రిపోర్ట్స్ మేము డీసీఓకి సమర్పిస్తాము.
మరి అదే సార్, మేము ఇప్పటిదాకా అందరికీ కూర్చుని
ఇవి ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది. ఈ ప్రత్యేక సమావేశం ముఖ్య ఉద్దేశం కూడా ఇదే.